Indian former cricketer Sachin Tendulkar గారి గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అతి చిన్న వయసులోనే క్రికెటర్గా కెరియర్ని స్టార్ట్ చేసి ఎన్నో విజయాలను జట్టుకు అందించడమే కాకుండా తనకంటూ ఎన్నో రికార్డ్స్ని కూడా సొంతం చేసుకున్నారు. సచిన్ గారిది లవ్ మ్యారేజ్ అన్న సంగతి తెలిసిందే. ఆయన భార్య పేరు అంజలి. వీరికి ఇద్దరు పిల్లలు, అమ్మాయి సారా, అబ్బాయి అర్జున్. సారా ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్గా, కాంటెంట్ క్రియేటర్గా రాణిస్తున్నారు. అర్జున్ తన తండ్రి బాటలోనే క్రికెటర్గా కెరియర్ ఎంచుకున్నారు. కానీ సచిన్ సాధించిన విజయాలు అర్జున్కి ఇప్పుడు భారంగా మారిపోయాయి. ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ మధ్య అర్జున్ తన కెరియర్ని సాఫీగా సాగించలేకపోతున్నాడు. కెరియర్ విషయం అలా ఉంచితే ఇప్పుడు అర్జున్ ఒక ఇంటివాడు కాబోతున్నాడు. ఇరవై ఐదేళ్లకే అర్జున్ ఎంగేజ్మెంట్ జరిగిపోయింది. ముంబైకి చెందిన hospitality business man Ravi Ghai గారి మనవరాలైన సానియా చాందుక్తో అర్జున్ ఎంగేజ్మెంట్ ఫ్యామిలీ మధ్య చాలా సింపుల్గా జరిగినట్లుగా వార్తలు బయటకు వస్తున్నాయి. అర్జున్ సానియాలకి సంబంధించిన ఫోటో కూడా ఇప్పుడు నెటింట్లో వైరల్గా మారింది. ఈ న్యూస్ తెలుసుకున్న నెటిజన్లు అర్జున్ సానియాలకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.